ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన ఎమ్మెల్యే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండలంలో జూలూరుపాడు మండల కాంగ్రెస్ అధ్యక్షులు మంగిలాల్ నాయక్ ఆధ్వర్యంలో వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోత్ రామ్దాస్ నాయక్ సమక్షంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు లీలా వెంకట్రెడ్డి రైతు రుణమాఫీ ఒకే విడతగా రెండు లక్షల రూపాయలు చేస్తున్నందున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు నరసింహారావు, ఎంపీటీసీ మధుసూదన్, మండల నాయకులు Narasimharao, Krishnaiah, social media coordinator Naveen Rathod, నాయకులు గోపు రామకృష్ణ, మండల నాయకులు రామశెట్టి నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. బాకిన పడి రైతు ఆత్మహత్యలు జరుగుతున్నాయి. కాబట్టి ఏదైనా ప్రభుత్వం కూడా ఆదుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆనాడు పెద్దలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు లక్ష రూపాయల రుణమాఫీని ఒకేసారి ఇచ్చిన చరిత్ర ఘనత కాంగ్రెస్ పార్టీది. తల్లి తెలంగాణ ఇచ్చిన తర్వాత, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలు ఆశించిన విధంగా కేసీఆర్ చేసిన మాయ మాటలకి మోసపడి రెండు సార్లు అధికారాన్ని ఇస్తే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రైతులకి ప్రజలని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి రుణమాఫీ చేయకపోగా ఈ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పుల పాలు చేసి లక్ష రూపాయలు పెట్టి రైతులకు ఉపయోగపడే కాళేశ్వరాన్ని కట్టించి అది ఇలా కూలిపోయే దశకు వచ్చి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఇలా చిన్నాభిన్నం చేసిన నేపథ్యంలో ప్రజలందరూ గ్రహించి ప్రజలందరూ ఆలోచన చేసి కేసీఆర్ వల్ల ఈ తెలంగాణ పూర్తి స్థాయిలో నాశనం అయిపోయింది, దీన్ని ఏది ఏమైనా కూడా దాన్ని ఇంటికి పంపాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకొని ఇష్టపడి ఇందిరమ్మ రాజ్యాన్ని మనం అధికారంలో తెచ్చుకున్న పరిస్థితి చూసాం. ఆ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తానని చెప్పి మాటిచ్చి ప్రతిపక్షాలు కేసీఆర్ గారు కుటుంబం కూడా మాయ మాటలు చెప్పడంలోకి వచ్చారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో మోస అధికారంలోకి వచ్చి రైతులకు రుణమాఫీ ఇస్తా అని చెప్పి ఇంతవరకు చేయలేదని చెప్పేసి తొర్రు కోసిన హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ కి చెట్టు బుద్ధి చెప్పే విధంగా ఆగస్టులో రుణమాఫీ చేస్తా అని చెప్పి నెల ముందే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి చరిత్రలో నిలిచిపోయే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జీవితాంతం సుఖంగా ఉండే విధంగా ఇలా బ్యాంకుల్లో, ఇలా ఈ జూలూరుపాడు బ్యాంకులో ఉన్న రైతులు కూడా ఖుషి ఉండదు. ఒకేసారి రైతు కృష్ణయ్య గారి పేరు మీద రెండు లక్షలు బాకీ ఉంటే ఇక్కడ గ్రామంలో ఎస్బీఐలో ఒకేసారి మాఫీ అయిపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ ధైర్యం చేసి అప్పులో పాలున్నా కూడా ఆర్థిక వనరులు.
రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.